దేవకాంచన పూలతో ఆంజనేయ స్వామికి అష్టోత్తర పూజ చేయించుకోండి. బెల్లం పొంగలి నివేదనగా ఇవ్వండి. క్షుద్ర బాధలు, శత్రుబాధలు తొలగిపోతాయి. ఎటువంటి క్షుద్ర బాధలు, శత్రుబాధలు తగ్గాలంటే దుర్గామాత విగ్రహం ముందు శ్రీచక్రం ఉన్న దేవస్థానంలో ఖడ్గమాల అనే మంత్రంతో ఇరవై శుక్రవారాలు కుంకుమార్చన చేయించండి. పులిహోర నివేదనగా ఇవ్వండి. ఆకస్మిక ధనలాభాలు కలగాలంటే శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి తామర పూలు లేదా కలువ పూలు లేదా సంపెంగ పూలతో పూజ చేయండి. ఇలా ఇరవై శుక్రవారాలు చేయండి. బెల్లం పొంగలి నివేదనగా సమర్పించండి. విష్ణు సహస్రనామ స్తోత్రం లేదా విష్ణు సహస్రనామాలు ప్రతిరోజు పారాయణం చేయండి. సమస్త బాధలు తొలగిపోతాయి, అనారోగ్యాలు తొలగిపోతాయి. ఎటువంటి అనారోగ్యం అయినా తగ్గాలంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి. ఎటువంటి అనారోగ్యం అయినా తగ్గుతుంది. ప్రతి గురువారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల శివదర్శనం చేసుకోండి. ఇలా తొమ్మిది గురువారాలు చేయండి. సమస్త బాధలు తొలగిపోతాయి. దేవకాంచన పూలతో ఆంజనేయ స్వామికి అష్టోత్తర పూజ చేయించుకోండి. బెల్లం పొంగలి నివేదనగా ఇవ్వండి. క్షుద్ర బాధలు, శత్రుబాధలు తొలగిపోతాయి.